హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు రెగ్యులర్ బండ్లకు గ్రీసింగ్ ఎలా చేయడం అనేది తెలుసుకుందామండి. ఆల్రెడీ ఈ టాపిక్ ప్రతి ఒక్క ట్రాక్టర్ ఉండే కస్టమర్కి అందరికీ తెలిసింది. కాకపోతే మనం ఈరోజు స్పెషల్గా చెప్పడం ఏంటంటే, గ్రీసింగ్ అందరూ కొడతారు, కానీ కొన్ని కొన్ని నిప్పల గ్రీసింగ్ అనేది సరిగా ఎక్కకపోవడం వల్ల గ్రీసింగ్ కొట్టిన వాళ్ళు కొట్టేసినారు వచ్చేసిందని చెప్పి చెప్తారు బయటికి రావడం వల్ల నిప్పల దగ్గర నుంచి. కాకపోతే ఇప్పుడు మనము చాలా వరకు చాలామంది మనకు ఇక్కడ కింగ్ పిన్ దగ్గర ఇక్కడ గ్రీస్ కొడతారు. గ్రీస్ కొట్టిన తర్వాత ఇక్కడ కింద కానీ ఇక్కడ పైన కానీ గ్రీస్ అనేది బయటికి రావాలి. కొన్ని కొన్నిసార్లు బయటికి రాకపోవడం వలన ఇక్కడ నుంచి బయటికి వస్తుంది నిప్పల దగ్గర నుంచి. అటువంటిప్పుడు గ్రీస్ ఎక్కిందని చెప్పి చాలా వరకు చెప్పేసి మోసం చేస్తారు చాలామంది గ్రీస్ కొట్టేవాళ్ళు. సో అది ఎందుకు ఇక్కడ నుంచి వస్తుంది అని అంటే, కింగ్ పిన్లో ఈ నిప్పలు బ్లాక్ కావడం వల్ల కానీ, ఇక్కడ లోపల కింగ్ పిన్ నిప్పలు ఓపెన్ చేసిన తర్వాత ఆ హోల్లో బ్లాక్ అయిపోతుంది, మట్టి పట్టేసి బ్లాక్ అయిపోతుంది. అటువంటిప్పుడు గ్రీస్ అనేది పైనుంచి కానీ కింద నుంచి కానీ బయటికి రావడం అనేది జరగదు. జరగకపోవడం వలన ఈ నిప్పల దగ్గర నుంచి బయటికి వస్తుంది. సో చాలా వరకు ఎక్కిందని చెప్పేశారు, కానీ గ్రీస్ అనేది కింగ్ పిన్కి లోపలికి వెళ్ళదు. అటువంటిప్పుడు మనకి కింగ్ పిన్లో బుష్లో అనేది త్వరగా అరిగిపోవడం అనేది జరుగుతుంది. అరిగిపోవడం వలన మనకు ఫ్రంట్ పోర్షన్ అనేది త్వరగా రిపేర్ చేసుకోవాల్సిన అవసరం పడుతుంది. బుష్లు అరిగిపోవడం వలన గ్రీస్ అనేది ఫ్లూయెంట్గా కొడితే బండి లైఫ్ అనేది బాగుంటుంది. మన స్టీరింగ్ ఫ్రీగా తిరగడం అనేది జరుగుతుంది. మనం ఇది క్లచ్ పెడల్ అంటే మనం ఆల్రెడీ క్లచ్ పెడల్ మీద టాపిక్ చేయడం జరిగింది. క్లచ్ ప్లే అనేది ఎలా ఉండాలో, దానివల్ల బండి మూవ్మెంట్ ఎలా ఉంటుంది, గేర్ అనేది ఎలా పడుతుంది అనేది కూడా తెలుసుకున్నాము. ఇంతకుముందు కూడా చెప్పిన క్లచ్ కూడా మన గ్రీసింగ్ అనేది ఫ్లూయెంట్గా కొట్టించుకోవాలి. కొట్టించుకోకపోవడం వలన ఏమవుతుందంటే క్లచ్ పెడల్ గ్రీస్ నిప్పులు అనేది కింద ఒకటి వస్తుంది, ఇక్కడ కింద ఒకటి వస్తుంది, తర్వాత ఇక్కడ ఒకటి వస్తుంది, మన డీజిల్ ట్యాంక్ కింద కూడా ఒక నిప్పలు వస్తుందండి. తర్వాత అటు సైడ్ బ్యాటరీ కేస్ సైడ్ కూడా ఒక నిప్పలు వస్తుంది. ఇక్కడ ఈ నాలుగు నిప్పలు అనేది క్లచ్కి మెయిన్ అనేది. క్లచ్కు గ్రీస్ అనేది సరిగ్గా జరగకపోవడం వలన ఏం ప్రాబ్లం వస్తుందంటే రిలీజ్ బేరింగ్ త్వరగా అరిగిపోవడం జరుగుతుంది. ప్లస్ క్లచ్ పెడల మీద మనం కాలు పెట్టినప్పుడు టక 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 అనేది సౌండ్ రావడం జరుగుతుంది. రిలీజ్ అనేది ఫ్లూయెంట్గా జరిగినప్పుడు ఆ సౌండ్ అనేది రాదు. రిలీజ్ బేరింగ్ కూడా త్వరగా పాడు కాకుండా జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనం ఇందాక ఫ్రంట్ వీలు కింగ్ పిన్లకు క్లచ్ పెడల్కు గ్రీసింగ్ కూడా చెప్పాం కదండి. అలాగే ఇది కూడా మెయిన్ అనేది ముఖ్యమైనది బెల్ క్రాంక్ అండి. బెల్ క్రాంక్ గ్రీస్ నిప్పులు ఇక్కడ ఉంటుంది. బెల్ క్రాంక్ కూడా ముఖ్యంగా గ్రీస్ అనేది కొట్టినప్పుడు ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ గ్రీస్ అనేది బయటికి రావాలి. ఈ గ్రీస్ ఎక్కలేదంటే కనుక ఈ బెల్ క్రాంక్ అనేది స్టక్ అవుతుంది. స్టక్ అవడం వల్ల ప్రాబ్లం ఏమొస్తుందంటే మనకి సేద్యాలలో కొట్టుకున్నప్పుడు డెప్త్ అనేది అంతగా రాదు. ఎందుకంటే ఈ బెల్ క్రాంక్లో గ్రీస్ అనేది ఫ్రీగా ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ బయటకు వచ్చింటే ఈ బెల్ క్రాంక్ అనేది మూమెంట్ ఫ్రీగా ఉంటుంది. లోడ్ పడి మనం టిల్లర్ కానీ గొర్రె కానీ వేసినప్పుడు ఈ బెల్ క్రాంక్ ఆపరేట్ అయినప్పుడు ఫ్రీగా మూమెంట్ ఉంటుంది. ఇది ఫ్రీగా మూమెంట్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే మనకు భూమి లోపల డెప్త్ అనేది సరిగ్గా రాదు. అటువంటిప్పుడు సేద్యం అనేది సరిగ్గా రాదు. ప్లస్ రైతు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయడు. దీనివల్ల ట్రాక్టర్ ఓనర్ కానీ నష్టపోవడం జరుగుతుంది. సో అనేది ముఖ్యంగా ఇక్కడ కూడా బెల్ క్రాంక్లో కూడా గ్రీస్ అనేది కరెక్ట్గా రావాలా. మరీ ముఖ్యంగా ఏంటంటే ఇది యాక్సిల్స్ రేర్ యాక్సిల్ అండి. రేర్ యాక్సిల్ ఇక్కడ గ్రీస్ నిప్పల్ వస్తుంది. కొన్ని మనకు ఆయిల్ బేరింగ్ వస్తుంది, కొన్ని మనకు గ్రీస్ బేరింగ్లు వస్తాయి. గ్రీస్ బేరింగ్ ఖచ్చితంగా ఇక్కడ గ్రీస్ అనేది కొట్టుకోవడం జరుగుతుంది, జరగాల. ఇక్కడ గ్రీస్ అనేది ఎలా మనకు ఇక్కడ గ్రీస్ అనేది బయటికి రాదు, ఎందుకంటే పైన అనేది ఒక బోల్ట్ ఉంటుంది, 10-11 సైజు నెంబర్. ఆ బోల్ట్ అనేది ఇక్కడ బోల్ట్ తీసురా, ఇదే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ చూపించాను కదండి. ఈ బోల్ట్ 10-11 స్పానర్ వేసి ఇప్పుకున్న తర్వాత మనం కింద నుంచి గ్రీస్ కొడితే పైనుంచి పాత గ్రీస్ అంతా బయటకు వచ్చేస్తుంది. పాత గ్రీస్ అంతా బయటకు వచ్చిన తర్వాత దాన్ని ఎరేజ్ చేసే, అంటే ఎరేజ్ అంటే తుడిచేయాలి. తుడిచేసిన తర్వాత కొత్త గ్రీస్ మనం కొట్టే గ్రీస్ కింద నుంచి పైకి వస్తుంది. ఆ పైకి వచ్చిన తర్వాత దాని గ్రీస్ అనేది తుడిచేసి కొత్త గ్రీస్ బయటకు వచ్చిందని మనకు తెలిసినప్పుడు నట్ అనేది బిగించుకోవాలి. బిగించేసిన తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ గ్రీస్ కొట్టడం జరుగుతుంది. కొట్టిన తర్వాత అప్పుడు ఆ రేర్ యాక్సిల్కు ఫ్లూయెంట్గా గ్రీస్ అనేది ఎక్కడం జరుగుతుంది. అలా చేసుకుంటే మనకు రేర్ యాక్సిల్ బేరింగ్ అనేది త్వరగా దెబ్బ తినకుండా ఉంటుంది. ఇది ముఖ్యమైనది, బాగా అందరూ తెలుసుకోవాల్సిన విషయము. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క కస్టమరు, ట్రాక్టర్ గల కస్టమర్స్ అందరూ తెలుసుకోవాల్సిన విషయం. బ్రేక్ ఫెడల్ కూడా గ్రీస్ అనేది కొట్టుకోవడం జరుగుతుందండి. బ్రేక్ ఫెడల్ కూడా గ్రీస్ కొట్టుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ బ్రేక్ ఫెడల్ అనేది ఫ్రీ యాక్షన్ అనేది రాదు, ఇలా ఫ్రీగా అనేది ఉండదు. మనం ఇలా బ్రేక్ కిందకి తొక్కిన తర్వాత అది అలాగే స్టక్ అవుతుంది. అని అటువంటిప్పుడు బ్రేక్ టైట్గా పట్టుకుని వీళ్ళు టైట్గా తొలుగుతాయి. దీనివల్ల బండి పికప్ తగ్గిపోతుంది, మైలేజ్ రాదు. సో బ్రేక్ ఫెడల్కి కూడా గ్రీసింగ్ అనేది కొట్టుకోవాలి. దీనికి ముఖ్యంగా 3 నిప్పల్స్ వస్తాయి. ఇటు సైడ్ ఒక నిప్పల్ వస్తుంది, ఈడ ఒక నిప్పల్ వస్తుంది, అటు సైడ్ కూడా ఒక నిప్పల్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే క్లచ్కు బ్రేక్ ఫెడల్కు ఒకటే రాడ్ ఉంటుందండి. సో దానికోసం అనేది మనం ఇక్కడ కొట్టుకోవాలి. ఈడ ఒక నిప్పలు, ఆడ ఒక నిప్పలు, ఆ పక్క ఒక నిప్పలు వస్తుంది. ఈ అన్నిటికీ గ్రీస్ అనేది కొట్టుకున్నప్పుడు ప్రతి ఒక్క నిప్పల నుంచి గ్రీస్ అనేది బయటికి రావడం జరుగుతుంది. అలా బయటకు వచ్చినప్పుడే బండికి ఫ్లూయెంట్గా గ్రీస్ ఎక్కినట్టు. కొంతమంది బయటకు వచ్చినా కూడా గ్రీస్ ఎక్కిందనేసి కస్టమర్లకు బోల్తా కొట్టేయడం అనేది జరుగుతుంది. సో అటువంటిప్పుడు ఈ ప్రతి ఒక్క కస్టమర్ అనేది డ్రైవర్ కానీ కస్టమర్ కానీ ఎవరు గ్రీస్ అయితే కొట్టించుకుంటారో వాళ్ళ దగ్గరుండి ప్రతి ఒక్క నిప్పల నుంచి గ్రీస్ అనేది బయటికి రావడం అనేది జరుగుతుంది. వెనకాల భాగం నుంచి బయటకు వస్తేనే గ్రీస్కు నిప్పలు కరెక్ట్గా ఎక్కినట్టండి. సో ప్రతి ఒక్క కస్టమర్ దీన్ని ముఖ్యంగా గమనించాల్సిందిగా కోరుతున్నాము. సో మనకు 275 నుంచి 575 బండ్ల వరకు 275 కానీ 475 కానీ 415 కానీ 575 కానీ XP కానీ BP బండికి కానీ 18 లేదా 19 నిప్పలు అనేది రావడం జరుగుతుంది. ఒక నిప్పలు ఎక్స్ట్రా 18 కొన్ని బండ్లకు వస్తాయి, 19 కొన్ని బండ్లకు వస్తాయి. 19వ నిప్పలు ఎందుకు వస్తుందంటే ఇక్కడ మనకు రైట్ సైడ్ ఎక్స్ట్రా పెడల్కు నిప్పలు అనేది ఇవ్వడం జరుగుతుంది. కొన్ని బండ్లకు అనేది వస్తుంది. ఇది ఇక్కడ నుంచి అండి, ఇక్కడ ఇది అనేది కొన్ని బండ్లకు వస్తుంది, కొన్ని బండ్లకు రాదు. రాని బండ్లకు అనేది 18 నిప్పలు వస్తాయి, వచ్చే బండికి 19 నిప్పలు రావడం అనేది జరుగుతుంది. సో మనము ఇప్పుడు గ్రీస్ అనేది కొట్టి ఎలా ఎక్కుతుంది, ఎలా బయటికి వస్తుంది అనేది మనం చూద్దాం. ఇప్పుడు మనం చెప్పాం కదండి ఇంతకుముందుగా ప్రతి ఒక్క నిప్పలకు గ్రీస్ అనేది బయటికి రావాలని చెప్పేసి. థైరాయిడ్ ఎండ్స్ కాడ అంటే ఎండ్ ఇక్కడ కానీ ఇక్కడ కానీ మరియు ఇటుపక్క ఇటు పక్క ఎండుకు అనేది గ్రీస్ అనేది బయటికి రాదు. ఎందుకంటే ఇక్కడ బూట్ అనేది ఉంటుంది, ఈ సైడ్ అనేది హోల్ ఉంటుంది. మనం గ్రీస్ ఎక్కువ కొట్టడం వల్ల ఈ నుంచి బయటకు కక్కుతుంది కాబట్టి అలా కక్కితే డిస్క్ మీద అంతా పడి రోత్ అవడం జరుగుతుంది. సో ఈ బూట్ అనేది ఒక రవ్వ ఫుల్ఫిల్గా ఇప్పుడు ఇక్కడ కిందికి ఆనుకొని ఉంది కదండి, కొద్దిగా ఉబ్బుత్వం అనేది వస్తే చాలు. గ్రీస్ అనేది లోపల పోయినప్పుడు బూట్ అనేది కొంచెం లావ్ అవ్వడం జరుగుతుంది. అలా లావ్ అవుతే సరిపోతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ క్లచ్ పెడల్ వస్తుంది, బ్రేక్ పెడల్ రాడ్ రెండు వస్తాయి కాబట్టి ఈ రెండింటికి అనేది గ్రీస్ కొట్టడం జరుగుతుంది. కొట్టిన తర్వాత గ్రీస్ అనేది బయటికి రావాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి గ్రీస్ అనేది బయటికి రావడం జరుగుతుంది. చూడండి, ముఖ్యంగా అలా బయటికి అనేది ఖచ్చితంగా రావాలి గ్రీస్ అనేది. ఉండునా ఉండునా ఉండునా.
అదే వస్తుంది
ఇక్కడ ముఖ్యంగా ఈ క్లచ్కి సంబంధించిన నిప్పలండి ఈ ట్యాంకీ కింద వస్తుంది. ఈ ట్యాంకీ కింద కొట్టే నిప్పలు గ్రీస్ అనేది బయటికి రాదు. మన క్లచ్ లోపల రిలీజ్ బేరింగ్ కు గ్రీస్ అనేది అప్లై అవ్వడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ వీలైతే ఈ ట్యాంకీ కింద గ్రీస్ నిప్పలు కొట్టేదానికి క్లచ్ పెడల్ అనేది మనం ఇలా ప్రెస్ చేస్తూ గ్రీస్ అనేది కొట్టుకుంటే ప్రతి ఒక్క రిలీజ్ బేరింగ్ కానీ ఆ పక్కన వచ్చే స్లీవ్ కానీ గ్రీస్ అనేది పూర్తిగా అప్లై అవ్వడం జరుగుతుందండి. ఇందాక మనం చెప్పాం కదండి, ఈ ఎండ్స్కి ఈ బూట్ అనేది ఇప్పుడు మెత్తగా లోపలికి అణిగిపోయింది కదా, ఎక్కువగా కొట్టకూడదు. బూట్ అనేది కొంచెం వాపు వస్తే చాలు. ఓకే, అది చక్కింది బయటికి వచ్చి వామిటింగ్. తేలింది పో మామ. చూడండి, ఇక్కడ గ్రీస్ బయటికి వస్తుంది పైనుంచి. సో ఇక్కడ బయటికి ఏమో అంతగా రాలేదండి, బాగా దీనికి బాగా ఎక్కింది, దానికి కూడా బాగా ఎక్కింది. కాకపోతే దానికి ఎక్సెస్ అయిపోయి ఎక్కువ బయటికి వచ్చేసింది. దీనికి మనం లిమిట్గా కొట్టాము. సో కరెక్ట్గా గ్రీస్ అనేది బయటికి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మనం బూటులు చెప్పాం కదా ఇందాక, ఎక్కువగా కొడితే ఈ విధంగా బయటికి అనేది రావడం జరుగుతుంది. అలా రాకూడదు అనుకుంటే లిమిట్గా కొట్టుకోవాలా.
ఈ పక్క లెఫ్ట్ సైడ్ బ్రేక్ ఫెడల్ అనేది మనం గ్రీస్ నిప్పల్లో గ్రీస్ కొట్టినప్పుడు ఈ బుష్ నుంచి బయటికి రావడం జరుగుతుంది. తర్వాత రైట్ సైడ్ కొట్టినప్పుడు ఈ బుష్ నుంచి కొట్టినప్పుడు ఈ బ్రేక్ ఫెడల్ పైనుంచి రావడం జరుగుతుంది. ఆ విధంగా బయటికి రావడం జరుగుతుంది. తర్వాత మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, ఎక్స్ట్రాగా ప్రతి ఒక్క రెగ్యులర్ బండికి 18 గ్రీస్ నిప్పులు వస్తాయి. కొన్ని బండ్లకు మాత్రం అడిషనల్గా ఈ ఎక్స్ట్రా ఫెడల్కి గ్రీస్ నిప్పులు ఇవ్వడం అనేది జరుగుతుంది, మనం చెప్పాం కదా. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఫెడల్కి గ్రీస్ అనేది కొట్టడం జరుగుతుంది. సో మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, ఈ విధంగా రెగ్యులర్ బండికి 275 నుంచి 575 వరకు, 585 కూడా నార్మల్ రెగ్యులర్ బండ్లకు ఈ విధంగానే గ్రీస్ నిప్పులు అనేది జరుగుతుంది. గ్రీస్ నిప్పులు రావడం జరుగుతుంది. గ్రీస్ కూడా మనం చూపించినట్టుగా ఈ విధంగా కొట్టుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం మాకు ఎంకరేజ్ చేయడం, మోటివేషన్ చేయడానికి ప్రతి ఒక్కరూ do like and subscribe.